Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల హాట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం 18. హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అహాహా, మీ హాసిని మీకోసం వచ్చేసింది కమ్మని కబుర్లతో పాటు మధురమైన పాటలు వినిపించడానికి అన్న ఆమె, ఇక ప్రోగ్రాం మొదలు పెడదామా అని ఎఫ్ఎం వినే వాళ్ళలో జోష్ నింపింది. అప్పుడే ఒక కాలర్ లైన్లోకి వచ్చారు. ఆమె లిఫ్ట్ చేయగానే, మేడం మీరు తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మీ నవ్వుని, మీ మాటల్ని మిస్ అయ్యాం. ప్లీజ్ మా కోసం ఇలా లాంగ్ లీవ్ తీసుకోకండి క్యూట్గా రిక్వెస్ట్ చేసింది ఆ కాలర్. ఓకే ఓకే అనేసి తనదైన చిరుదరహాసం చేసింది హాసిని. స్వచ్ఛమైన ఆమె నవ్వుకి సమ్మోహన భరితుడు అయ్యాడు ఈ ప్రోగ్రాం వింటున్న ఒక శ్రోత. ఆ శ్రోత ఎవరో కాదు, దేవ్. అతడు వెంటనే రాఖీకి కాల్ చేశాడు. బిజీగా ఉన్న అతడు విసుగ్గా కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పు అన్నాడు. ఒరేయ్, హాసిని గత కొన్ని రోజులుగా ప్రోగ్రాం చేయలేదు కదా, కానీ ఇప్పుడు చేస్తోందిరా. తను లైవ్లో ఉంది. నువ్వు ఆమె ప్రోగ్రామ్ని లైక్ చేస్తావు కదా, వింటావేమోనని ఉత్సాహంగా దేవ్ చెబుతూ ఉండగానే ఫోన్ మీద అతని పిడికిలి బిగుసుకుంది. వెంటనే కాల్ కట్ చేశాడు రాఖీ. అంతవరకు శ్రద్ధగా పనిచేసుకుంటున్న రాఖీ మూడాఫ్ అయ్యాడు. కోపంతో అతని ముఖం ఎర్రగా కందింది. కూర్చున్న చోట అసహనంతో కదిలాడు. వెంటనే లేచి ఇంటికి వచ్చేయాలి అనుకున్నాడు. కానీ పని ఉండడంతో ఆ పని చేయలేకపోయాడు. దేవు చెప్పింది నిజమేనా ఆలోచనగా అనుకున్న అతడు అనుమాన నివృత్తి కోసం తన సెల్ ఫోన్లో ఎఫ్ఎం పెట్టాడు. మీ హాసిని ఇప్పుడు మీకు ఇష్టమైన పాటను వినిపించబోతోంది అన్న ఆమె మృదు మధురమైన స్వరం అతని చెవులను తాకింది. గొంతులో గుటికపడగా గట్టిగా ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచాడు రాఖీ. ఒకప్పుడు ఆ కంఠస్వరానికి అతడు ఫిదా అయ్యాడు. కానీ ఇప్పుడు అదే కంఠస్వరం అతనిని ఇరిటేట్ చేసింది. వెంటనే ఎఫ్ఎం ఆఫ్ చేశాడు. అతనికి పిచ్చి పట్టినట్టు అవుతుంటే అతని రెండు చేతి వేళ్ళు అతని జుత్తు కుదుళ్లలోకి వెళ్ళాయి. కూర్చున్న చోటనే తల వెనక్కి వాల్చాడు. ఏవేవో గతం తాలూకు జ్ఞాపకాలు అతని మైండ్ డిస్టర్బ్ చేస్తుంటే తల విదిలించాడు. ఇంతలో సార్ అంటూ అతని పిఏ వచ్చాడు. ఏంటి? అతన్ని చిరాగ్గా చూశాడు రాఖీ. అతని ముఖం చూసి దడుచుకున్న పిఏ, సార్ ఇప్పుడు బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ ఉంది. ఆల్రెడీ అందరూ వచ్చేసి మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అతన్ని సూటిగా చూసి మాట్లాడలేక నేలచూపులు చూస్తూ వినయంగా చెప్పాడు ఆ పిఏ. వస్తున్నాను పదా అన్న అతని గంభీర స్వరానికి మౌనంగా తల ఆడించి వెళ్ళాడు అతడు.
రాకీ వాష్ రూమ్ యూజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయి మీటింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్ళాడు. అక్కడి పనులన్నీ పూర్తి చేసుకుని అతడింటికి వచ్చేసరికి ఈరోజు కూడా బాగా చీకటి పడింది. జస్వి పడుకొని ఉంది. ఏదో పడిన శబ్దానికి ఆమె ఉలికిపాటుతో లేచి కూర్చుంది. ఆమెను లేపడం కోసం అతడు బరువైన వస్తువుని నేల మీద పడేశాడు. ఆమె కళ్ళు తెరవగానే కోపంతో చూస్తున్న రాకీ ఆమెకు కనిపించాడు. ఆమె నిద్రమబ్బు పారిపోగా అతని చూపుకి దడుచుకుంది. అతను ఎందుకలా ఉన్నాడో అర్థం కాలేదు. గుండె వేగంగా కొట్టుకుంటుంటే ఏమైంది? ఎందుకలా ఉన్నారు? తడబడుతూ అడిగింది. నువ్వీరోజు ఎక్కడికైనా వెళ్ళావా? ఆమెను తీక్షణంగా చూస్తూ అడిగాడు. ఆమె అవును కాదు అన్నట్టు తలను అడ్డదిడ్డంగా తిప్పింది. అతనికి కోపం మరింత ఎక్కువైంది. వెళ్ళావా లేదా? టెల్ మీ గట్టిగా అరిచాడు రాకీ. వెళ్ళాను ఆమె తత్తరపడింది. ఎక్కడికి? అన్న అతని మాట కొట్టేలా వచ్చింది. డ్యూటీకి అన్న ఆమె అతనిని బేలగా చూసింది. ఎవరిని అడిగి వెళ్ళావ్? అతని స్వరం అత్యంత గంభీరంగా పలికింది. మీతో చెప్పి వెళ్ళాలి అనుకున్నాను కానీ కుదరలేదు. అప్పటికి ఆమెలో దుఃఖం తన్నుకొని రాగా ఏడుపు గొంతుతో మాట్లాడింది. కోపంతో అతని పిడికిలి బిగుసుకుంది. ఆమెను కొట్టాలని చెయ్యి ఎత్తిన అతడు ఆ చేతిని గోడమీద విసిరాడు. ఆమె చెంపపై పడాల్సిన ఆ దెబ్బ గోడపై బలంగా పడింది. జస్వి భయంతో కళ్ళు గట్టిగా మూసుకోగా గోడమీద ఉన్న వాల్ క్లాక్ ఆ ప్రకంపనానికి కదిలింది. గుండె వేగంగా కొట్టుకుంటుంటే చిన్నగా కళ్ళు తెరిచి చూసిన జస్వికి అతడు వాష్రూమ్కి వెళ్ళడం కనిపించింది. ఈసారి అతని చేతివేటుకి ఆ తలుపు బలైంది. అది చేసిన శబ్దం జస్వి చెవుల్లో మారుమ్రోగింది. ఒక మనిషిని ఇలా కూడా భయపెట్టొచ్చా అనుకుని ఆమె నివ్వెరపోయింది. రాకీకి ఎదురుపడే ధైర్యం లేక అతను వాష్ రూమ్ లో నుండి బయటికి రాకముందే వంటిల్లు చేరింది. చల్లారిన ఆహార పదార్థాలన్నీ వేడిచేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అతని రాక కోసం చూస్తూ ఉంది. కానీ అతడు రాలేదు. వెళ్ళి పిలుచుకురావడానికి ధైర్యం చాలలేదు ఆమెకి. సెల్లో మెసేజ్ పెట్టింది. అది అతడు చూసినట్టు దాంట్లో బ్లూటిక్ కనిపించింది. కాసేపటికి అతని అడుగుల సవ్వడి వినిపిస్తుంటే ఆమె భీతహరిణి అయ్యింది. నుదుటిపై సన్నగా పరుచుకున్న చిరుచెమటలను టిష్యూ పేపర్తో తుడుచుకుంది జస్వి. అతడు వచ్చి భోజనానికి కూర్చున్నాడు. భోజనం వడ్డిస్తుంటే ఆమె చేతులు వణికాయి. అతడు సూటిగా ఆమెను చూసి అంతలోనే తన చూపుల్ని తిప్పుకున్నాడు.
మాటకన్నా కొన్నిసార్లు మౌనం ఎక్కువగా భయపెడుతుందని జస్వికి మొదటిసారి తెలిసి వచ్చింది. జస్వి నుండి వెలువడబోయిన నిట్టూర్పు భయం చేత బయటికి రాలేక ఆమెలోనే కరిగిపోయింది. రాకీ మౌనంగా భోజనం చేస్తుంటే ఊపిరి బిగబట్టి అతన్నే చూస్తూ ఉన్న ఆమె ఏమండీ? చిన్నగా పిలిచింది. ఆమె పిలుపు చాలా పేలవంగా వచ్చింది. అది అతని చెవిని చేరిందో లేదో తెలియదు కానీ అతడు ఆమె వైపు చూడలేదు. తన స్టైల్లో ఏంటని కళ్ళు ఎగరవేయనూ లేదు. వినిపించి ఉండదు అనుకున్న జస్వి ఈసారి కాస్త స్వరం పెంచి ఏమండీ? అంది. అతడు చివాల్న తల ఎత్తి ఆమెను సూటిగా చూశాడు. ఆ చూపుల్లో ఆమె మీద కోపం స్పష్టంగా కనబడడం తో ఆమె గొంతులో గుటికపడింది. ఆమె చెప్పాలి అనుకున్న మాట పెదవి దాటి బయటకు రాలేక ఆమె గొంతులోనే నిలబడింది. అతను మౌనంగా చెయ్యి కడిగేసుకుని వెళ్ళాడు. డైనింగ్ టేబుల్ సర్దిన జస్వి పడకగదికి వెళ్లకుండా హాల్లోనే కూర్చుంది. ఆమె ఆలోచనలు ఎక్కడెక్కడో వెళ్తున్నాయి. ఈయన ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు? నేను జాబ్ చేయడం నచ్చకనా? లేదంటే ఎఫ్ఎంలో పనిచేయడం నచ్చకనా? లేదంటే చెప్పకుండా వెళ్ళినందుకా? ఏదైనా నోరు తెరిచి చెప్తే కదా తెలిసేది. ఏమీ చెప్పకుండా మౌనంతో చంపేస్తున్నాడు. చేతులు తెగ పిసుక్కుంది. అయ్యో, నేనిక్కడ కూర్చున్నానేంటి? ఆయన అక్కడ నిద్రపోయి ఉంటారు. ఇలా అయితే ఎలా? రేపు డ్యూటీకి వెళ్ళాలి కదా! ఆయన నన్ను కోప్పడ్డారా? పర్వాలేదు. నేను ఉన్న నిజం చెప్పేస్తాను. ఆయన అర్థం చేసుకుంటే పర్వాలేదు. లేదంటే అంతకన్నా ముందుకి ఆమె ఆలోచించలేకపోయింది. గబగబా పడకగదికి వచ్చింది. బెడ్ వైపు చూసింది. అతను పడుకొని కనిపించలేదు. గది నిండా తన చూపులు సారించింది. అతడు ఎక్కడా కనిపించలేదు. ఇంతలోనే ఎటు వెళ్ళినట్టు? కంగారు పడింది జస్వి. కొంపదీసి బార్ రూమ్ కైతే వెళ్ళలేదు కదా? ఆయన అక్కడికి వెళ్తే ఇక నాకు మాట్లాడడం కుదరదు. ఇప్పుడెలా? ఆలోచిస్తూ అడుగులు ముందుకు వేసింది. ఎవరితోనో మాట్లాడుతున్నాడు రాకీ. కానీ అతని మాటలు స్పష్టంగా కాకుండా సన్నగా జస్వికి వినిపించాయి. అటువైపు వచ్చింది. అతడు ఎవరితోనో మాట్లాడుతూ బిజీగా ఉన్నాడు. అతని కాల్ కట్టయ్యే వరకు ఓపిక పట్టింది. అతడు తన సెల్ ఫోన్ని నైట్ ప్యాంట్ జేబులో వేసుకుంటుంటే అతన్ని వెనక నుండి హగ్ చేసుకుంది జస్వి. అతడు ఊహించని చర్యకు ఒక క్షణం తడబడ్డాడు. అది ఆమె అని గ్రహించిన రాకీ దవడ బిగుసుకుంది. ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచాడు. తేరుకొని జస్వి చెయ్యి పట్టి ముందటికి తెచ్చుకున్నాడు. రాకీ ఆమెని తీక్షణంగా చూస్తుంటే అతని చూపుల్లో తన చూపులు కలపలేక తలను పూర్తిగా వంచేసింది జస్వి. అతడు భారంగా నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టి ఆపింది. అతడు చురుగ్గా ఆమెను చూశాడు.
సారీ క్యూట్ గా ముఖం పెట్టింది. అతడు ఆవేశంతో ఆమె బుగ్గలు నొక్కిపట్టి how dare you గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి దడుచుకొని అతన్ని బెరుగ్గా చూసి మరోసారి క్షమాపణ చెప్పాలి అనుకుంది. కానీ అతడు గట్టిగా బుగ్గలు పట్టుకొని ఉండడంతో ఆమె చెప్పలేక ఆ ముక్క కనురెప్పలు ఆర్పి చెప్పింది. అతడు అసహనంతో తన చెయ్యిని వెనక్కి తీసుకున్నాడు. ఈసారి ఏడుస్తూ కన్నీళ్ల నడుమ సారీ అంది జస్వి. ఆమె రెండు భుజాలు పట్టుకొని గట్టిగా కుదుపుతూ తప్పు చేయడం, సారీ చెప్పడం నీకు బాగా అలవాటైంది కదూ అన్న రాకీ మాట ఆ నిశ్శబ్ద నిశిలో శబ్ద తరంగాలను సృష్టించింది. ఆమె బేలగా అతన్ని చూసి మీకు చెప్దామనుకున్నాను. కానీ మీరు ఠక్కున మాట్లాడడం ఆపేసింది. మీరు నిద్రపోయారు అన్న మాట అతడు చూసిన చూపుకి ఆమె పెదవి దాటి బయటికి రాలేదు. ఆఁ నేను? ఆపేశావేంటి? స్పీక్ అవుట్ కళ్ళు చిన్నవి చేసి కనుబొమ్మలు ముడివేశాడు రాకీ. ఆమె ఒక గుటిక వేసి నేను చెప్పాలని చూసేసరికి మీరు నిద్రపోయారు గబగబా చెప్పేసింది జస్వి. ఓ అయితే తప్పు నాది అంటావ్. నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్పే వరకు నేను కాచుకొని ఉండవలసింది అంటావ్. అయితే నీ దృష్టిలో నేను నిద్రపోయి తప్పు చేశానన్నమాట. అయితే నేనే నీకిప్పుడు సారీ చెప్పాలా? వెటకారమాడాడు రాకీ. అయ్యో తప్పు నాది అయితే మీరెందుకండీ సారీ చెప్పడం బెరుగ్గా అతన్ని చూసింది జస్వి. అతడు అసహనంతో నిట్టూర్చాడు. వెళ్ళు, వెళ్ళి పడుకో విసుగ్గా చెప్పాడు రాకీ. ఆమె కదలకుండా మీకొకటి చెప్పాలి చిన్నగా నసిగింది. చెయ్యాలనుకున్నవన్నీ చేసేస్తూనే ఉన్నావు కదా! ఇంకా నాకు చెప్పాల్సిన అవసరమేముంది? ఆమెను చూసి అతడు సైడ్ స్మైల్ ఇచ్చాడు. నా ఉద్దేశం అది కాదండీ అతని మాట తీరుకి జస్వి బాధపడింది. నేను అనుకున్నంత అమాయకురాలివేమీ కాదు నువ్వు. మహా ముదురువి మరోసారి ఆమెను ఎగతాళి చేశాడు రాకీ. అతని ఒక్కొక్క మాట ఆమె మనసును సూటిగా గుచ్చుతుంటే తడితేరిన కన్నులతో అతన్ని సూటిగా చూసింది. చేతులు కట్టుకొని రీలింగ్ కానుకొని నిలబడిన రాకీ ముఖం అత్యంత గంభీరంగా ఉంది. మీరు చెప్పకుండా నేను జాబ్కి వెళ్ళడం తప్పే ఒప్పుకుంటాను. కానీ పరిస్థితి అలాంటిది. నేను పెళ్లి కోసం పెట్టుకున్న లీవులు అయిపోయాయి. నా దగ్గర సెల్ ఫోన్ లేకపోవడం వల్ల నన్ను ఎలా కాంటాక్ట్ అవ్వాలో తెలియని మా మేనేజర్ నా ఫ్రెండ్ మీద ప్రెషర్ తెచ్చాడు. ఇక్కడ నా ఉద్యోగం పోయేలా ఉంది. నువ్వు ఆఫీస్కి వచ్చి వెళ్ళు అని తను రిక్వెస్ట్ చేయడంతో వెళ్ళక తప్పలేదు బేలగా చెప్పింది జస్వి. ఓ అయితే ఈ ఒక్క పూటకే వెళ్ళి వచ్చావా? రేపట్నుండి వెళ్ళకపోయినా ఫర్వాలేదా? ఆమెని అదోలా చూశాడు రాకీ.
తల అడ్డంగా ఊపేసి మీరు పర్మిషన్ ఇస్తే రెగ్యులర్గా వెళ్తాను. నా ప్రోగ్రాం కోసం నా అభిమానులు కాచుకొని ఉన్నారు. నిన్న ఒక్కపూట వెళ్ళినందుకు వాళ్ళెంతో సంతోషించారు. పైగా ఎప్పటిలా ఎఫ్ఎం ప్రోగ్రాం చెయ్యమని రిక్వెస్ట్ చేశారు. ఇక మా మేనేజర్ అయితే ఏకంగా చేతులు పట్టేసుకున్నాడు చెప్తూ వాళ్ళు కనబర్చిన అభిమానానికి ఎమోషనల్ అయ్యింది జస్వి. ఓ, నువ్వంటే వాళ్ళకంత ఇష్టమా? నువ్వు కూడా వాళ్ళ కోసం ఏమైనా చేసేలా ఉన్నావు. చివరికి నన్ను, నా మాటలు కూడా లెక్క చేసేలా లేవు మరోసారి వెటకారమాడాడు రాకీ. వాళ్ళు నీకు కేవలం అభిమానులు మాత్రమే. కానీ నేను అలా కాదు. నీ మెడలో మూడు ముళ్ళు వేసిన భర్తని. ఆమె గుండెలపై ఉన్న తాళిబొట్టును చేత్తో పట్టుకుని ఆమెకు చూపించాడు. ఆమెకు రోషం పొడుచుకొచ్చింది. అవును కట్టారు. అది కూడా నాకు తాళి కట్టాల్సిన అతన్ని పక్కకు తోసేసి నా పర్మిషన్ లేకుండా అని ఆమె ఇంకా చెప్తూ ఉండగానే అతని ఈగో హర్ట్ అయింది. ఆవేశంతో ఆమె గొంతు పట్టుకున్నాడు. నేను నీకు ఎలా కనబడుతున్నాను? ఆ నీకు నేనెలా కనబడుతున్నాను? విలన్లానా లేక రావణ్ లాగానా? ఎవరికో కావలసిన భార్యను నా సొంతం చేసుకున్నానా? అప్పటికే అతని కళ్ళల్లో ఎర్రజీరలు తేలాయి. అతనిలోని ఆవేశం కట్టలు తెంచుకుంది. ఎర్రబడ్డ కళ్ళతో సూటిగా ఆమె కళ్ళల్లోకి చూసిన అతడు నో, నెవర్, అలాంటి పని ఈ రాకీ ఎప్పుడూ చెయ్యడు బేస్ వాయిస్తో అన్నాడు. అంతకంతకీ ఆమె గొంతు మీద అతని చేతి పట్టు బిగుస్తూ ఉంటే ఊపిరి సలపక ఆమె గుడ్లు తేలేసింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.